ఎన్ఆర్ఎస్సీ ఇస్రో ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యువికా ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థులు అధ్యాపకులు ప్రముఖ పర్యాటక ప్రదేశం రామోజీ ఫిలిం సిటీలో సందడి చేశారు దేశ యువకుల్లో సాంకేతిక పరిజ్ఞానం అంతరిక్ష శాస్త్రంపై అవగాహన పెంచడానికి ఎన్ఆర్ఎస్సీ ఇస్రో యువ విజ్ఞాన కార్యక్రమాన్ని ప్రత్యేకంగా నిర్వహిస్తోంది ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు దేశవ్యాప్తంగా మూడు లక్షల దరఖాస్తులు రాగా అందులో కేవలం మూడు వందల యాభై మంది విద్యార్థులకు మాత్రమే అవకాశం లభించిందని విద్యార్థులు అంటున్నారు అందులో నలభై మూడు మంది ఫిలిం సిటీ సందర్శనలో ఉత్సాహంగా పాల్గొన్నారు నిరంతరం పుస్తకాలు పరిశోధనలంటూ కాలం గడిపే విద్యార్థులు కొంత విరామంతో ఇదొక మంచి అవకాశంగా వారు భావిస్తున్నారు యంగ్ సైంటిస్ట్ ప్రోగ్రాంలో తాము ఉన్నందుకు విద్యార్థులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఇక్కడికి మేము యూకా ప్రోగ్రామ్ ఇస్రో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కండక్ట్ చేస్తుంది ఇది టెన్త్ క్లాస్ పిల్లలందరూ పార్టిసిపేట్ చేయవచ్చు మా అందరికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ లైక్ యూకాకి రావడం అండ్ ఇస్రో గురించి తెలుసుకోవడం ఇస్రో ప్రాజెక్ట్స్ చంద్రయాన్ గురించి ఔటర్ స్పేస్ గురించి అండ్ చాలా ప్రాజెక్ట్స్ ఇస్రో ఏవైతే చేస్తుందో అండ్ ఫ్యూచర్ లో ఏవేవి చేయబోతుందో ఇవన్నీ అండ్ మాకేమైనా డౌట్స్ ఉన్నా మాకు స్పేస్ గురించి చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ప్రోగ్రామ్ రామోజీ ఫిలిమ్స్ సిటీ చాలా బాగుంది కొత్త ఎక్స్పీరియన్స్ లా ఉంది ఎక్కడ చూడపోవచ్చు ఇవన్నీ చాలా బాగుంది యాక్చువల్లీ ఫీలింగ్ వెరీ గ్రేట్ఫుల్ బికాస్ पे है वैसे कोई भी ऐसा कोई प्रोग्राम नहीं होता जो ऐसे घुमाए हम सिर्फ पढ़ नहीं रहे हैं हम सीख भी रहे हैं हम यहाँ पे पूरी इंजॉयमेंट करने आए हैं ताकि हमारा ध्यान सिर्फ और सिर्फ बुक्स के जगह पे एक पूरी लर्निंग पे हो जो हम यहाँ पे रह के कर पा रहे हैं यहाँ का एक्सपीरियंस बहुत अच्छा है आई वॉज सिलेक्टेड फॉर इसरो दिस इज अ वेरी ग्रेट इनिशियेटिव टेकन बाय द इंडियन गवर्नमेंट एंड इसरो वेरी इमर्सिव लर्निंग एक्सपीरियंस लर्निंग अबाउट स्पेस द स्टेम फील्ड एंड एवरी थी And many models, projects, we've launched rockets also in this program. This is a very nice program. It's a very nice experience. The Film City also, a very beautiful place. I'm so grateful that I got this opportunity and so nice to see this place, Hyderabad. Very beautiful place. Ramoji Film City, where we are exploring Film City, uh, it is very diverse, it like uh, everything all setups and so I'm very happy and very proud uh, because I got selected as Zubica. And it is a very nice experience and exploring this new world. We are very much excited excited to go through this Ramoji Film City and to explore more